చింత ఎప్పుడొస్తుందట Shankaracharya ప్రకారంగా అయితే? బాలస్తావత్ క్రీడాసక్త, తరుణస్తావత్ తరుణీసక్త, వృద్ధస్తావత్ చింతాసక్త, పరే బ్రహ్మణి కోపిన సక్త. బ్రహ్మమునందు ఎవరికి కూడా ఆసక్తి ఎందుకు లేదంటే, చిన్నప్పుడేమో బాలస్తావత్ క్రీడాసక్త, బాల్యంలో ఏం చేస్తాడు? ఆటలాడుకోవటంలో చాలా ఆసక్తి ఉంది, బిజీగా ఉన్నాడు వాడు. తరుణస్తావత్ తరుణీసక్త, తరుణ అంటే యువ వయసు. యవ్వనంలోకి వచ్చేటప్పటికి ఇంకేముంటుంది? లవ్, ప్రేమలు, తర్వాత పెళ్ళి, తర్వాత పిల్లలు, యవ్వనమంతా దీనికే బాయ్. తరుణస్తావత్ తరుణీసక్త, వృద్ధస్తావత్ చింతాసక్త, పరే బ్రహ్మణి కోపిన సక్త. తన సాధన ఎందు కానీ తన ఎదుగుదల ఎందు కానీ ఎవరికీ ఆసక్తి లేదట, అందరు బిజీగా ఉన్నారు. చింత ఎటువంటిదంటే, చింత శబ్దానికి అసలైతే నిజంగా మనం అనుకుంటాం కానీ చితి స్మృత్యాం ధాతు. స్మృత్యాం అంటే స్మరణ చేయటం, స్మరణయందు అని అర్థం వస్తుంది. స్మరణయందు ఉండటం చింత. చిత్ శబ్దానికి ధాతువేమి? చితి సంజ్ఞ అనే ధాతు. చిత్ శబ్దానికి చింత శబ్దానికి పెద్ద తేడా ఉందా అంటే ఏం లేదు, స్మరణ చేయాలంటున్నారు. అయితే దేని స్మరణ చేస్తామో దాన్ని బట్టి ఆ పదం అక్కడ ప్లేస్మెంట్కి వచ్చిందనమాట. ఇప్పుడు చింత చితి కంటే ఎక్కువ బాధాకరం ఎందుకయింది అంటే స్మరించుమన్నారు. ఎందుకన్నారంటే మనసుకు ఒక క్వాలిటీ ఉంది, దానికి పొద్దుపోదు, ఏదో ఒక మేత కావాలి. ఆ మేత ఇస్తే దాన్ని అది పని చేసుకుంటూ ఉంటుంది. చదువుకునే రోజుల్లో, ఆడుకునే రోజుల్లో దానికి ఒక మేత ఉంది, అది చేసుకుంటూ ఉంటుంది. తర్వాత యవ్వనంలో చాలా మేత ఉంది, తీరిక లేనంత మేత ఉంది దానికి, అది చేసుకుంటూ ఉంటుంది. ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేయమంటారు మరి దాన్ని? దానికి ఏదైనా పోనీ నువ్వు చింతన చేయడానికి ముందే ఏదైనా నీ మెమొరీలో కొన్ని శ్లోకాలు ధారణ చేసి పెట్టినవి ఏమన్నా ఉంటే ఆ చింత స్మరణ చేసుకుంటూ ఉంటుంది.